విప్లవాత్మకమైన సంస్కరణలతో సచివాలయ వ్యవస్థను ప్రజలకు పాలనను మనం దగ్గర చేయాలి, ఇంటి వద్దకు పరిపాలన తీసుకురావాలి అని జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఒక గొప్ప సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చాడో ఆ ప్రవేశపెట్టిన సచివాలయాలను ఇప్పుడు పేరు మార్చే ప్రయత్నంలో ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వ నాయకులు. సచివాలయ కేంద్రాలని విజన్ యూనిట్లుగా పేరు మారుస్తూ నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇప్పుడు మీరు పేర్లైతే మార్చారు కానీ సినీ కవి అన్నట్లు పేర్లు మార్చినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన పథకాలను ప్రజల గుండెల నుండి మీరు తీసేయగలరా? ఊరు మారినంత మాత్రాన ఉనికిపోతుందా? అతను ఊరు మారినంత మాత్రాన అతను పలానా ఊరు వాడు అని చెప్పుకోకుండా ఉంటారా? జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో ఏదైతే సంక్షేమ పథకాలు తీసుకొచ్చాడో మీరు ఎన్ని పేర్లు మార్చి ఇచ్చినా కానీ దాన్ని రైతు భరోసానే అంటారు రైతులకి ఇస్తే, పిల్లలకి ఇస్తే అది అమ్మఒడి అని అంటారు, ఆటో వాళ్ళకి ఇస్తే అది వాహనమిత్ర జగన్మోహన్ రెడ్డి తెచ్చాడరా, ఆయన గొప్ప నాయకుడు, ఆ రోజు ఆ మహానుభావుడు తేకుండా ఉంటే మనకి ఆటో డ్రైవర్లకి ఈయన డబ్బు ఇచ్చేవాడా, ఆయన తెచ్చాడు కాబట్టి ఈయన ఇస్తున్నాడు అని అంటారు. సచివాలయ దగ్గరికి వెళ్ళినప్పుడల్లా ఆ మహానుభావుడు కదా సచివాలయాలుగా ఆయన తీసుకొచ్చింది, చూడరా కాలం ఎలా ఉందో, సచివాలయాలను విజన్ యూనిట్లని ఈయన పేరు మార్చేశాడు, ఇది దారుణం కదరా అని మాట్లాడుకుంటారు సచివాలయాల దగ్గరికి వెళ్ళినప్పుడు. పేర్లు మార్చినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన వ్యవస్థలు మారిపోవు, జగన్మోహన్ రెడ్డి ఖ్యాతి కూడా ఎక్కడికి పోదు అని చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం తెలుసుకోవాలి.